Welcome to View Point. పచ్చకర్పూరం వంటల్లో ఉపయోగించే ప్రత్యేక పదార్థం. ఆహారానికి మంచి వాసన మరియు ప్రత్యేక రుచిని ఇస్తుంది. పచ్చకర్పూరం అనేది సహజ సిద్ధమైన పదార్థం. ఇది కర్పూర చెట్ల నుంచి లేదా ప్రత్యేకమైన సేంద్రియ పదార్థాల నుంచి తయారవుతుంది. దీని వాడకంతో భోజనం రుచికరంగా మారుతుందని అనేక మంది నమ్ముతారు. అయితే దీనిని వాడడం ఆరోగ్యానికి మంచిదా కాదా అనే విషయం గురించి కాస్త చర్చించవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు. పచ్చకర్పూరం మన ఆరోగ్యానికి కొన్ని ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థకు సహాయపడుతూ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొంతమంది దీనిని వాడడం వల్ల గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు. పచ్చకర్పూరంలో కొన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వలన శరీరంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. శ్వాసకోశ ఆరోగ్యం. పచ్చకర్పూరం వాసన శ్వాసకోశ సమస్యలకు కూడా సహాయం చేస్తుంది. వంటల్లో కర్పూరం వాడితే అది శ్వాసకోశ మార్గాలను క్లీన్ చేయడంలో సహాయపడుతుంది. తద్వారా శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్లు నివారించడంలో ఉపయోగకరంగా ఉంటుంది. కర్పూరం వాసన మనసును శాంతిగా ఉంచే గుణాన్ని కలిగి ఉంటుంది. వంటల్లో పచ్చకర్పూరం వాడడం వల్ల ఆరోగ్యానికి ప్రత్యేకమైన సువాసన వస్తుంది. ఇది మనసుకు ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. పచ్చకర్పూరం వాడకంలో జాగ్రత్తలు. అతి వాడకం ప్రమాదకరం. పచ్చకర్పూరం చిన్న మొత్తంలో వాడితేనే ఆరోగ్యానికి మంచిదని, అధికంగా వాడితే అది శరీరానికి హానికరం కావచ్చు. అధిక పరిమాణంలో పచ్చకర్పూరం తీసుకోవడం వలన మైకము, వికారం, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తవచ్చు. కొంతమంది లోపం ఉన్నవారికి పచ్చకర్పూరం సమస్యలు కలిగించవచ్చు. కాబట్టి ఇది వాడే ముందు జాగ్రత్తగా ఉండడం మంచిది. నకిలీ కర్పూరం నుండి జాగ్రత్తగా ఉండాలి. పచ్చ కర్పూరాన్ని కొనే సమయంలో సహజమైనదే అని చూసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో అనేక రకాల నకిలీ కర్పూరం లభిస్తుంది. రసాయనికలు కలిసిన కర్పూరాన్ని తిన్నట్లయితే ఆరోగ్యానికి హానికరం కావచ్చు. పచ్చ కర్పూరం వంటల్లో ఉపయోగిస్తే రుచికి మరియు వాసనకు మంచి మార్పు వస్తుంది. అయితే దీనిని పరిమితంగా సహజ కర్పూరాన్ని మాత్రమే వాడితే ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అధికంగా వాడడం ఆరోగ్యానికి ప్రమాదకరం కావచ్చు. కాబట్టి దీన్ని నియమిత పరిమాణంలో మాత్రమే వాడడం ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు.